ప్రాచీన స్వభావములో విశ్వాసి యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే గనక అక్కడ అంటాడు కదా, మల్టిట్యూడ్ ఆఫ్ ఇనిక్విటీ. ఏమని చెప్పబడతా ఉన్నదంటే విస్తారమైనటువంటి దోషాలు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు కాదటండి, విస్తారమైనటువంటి దోషములు కలిగినటువంటి జీవితం. అంటే ఏ మూల చూసినా కూడా దోషమే కనబడుతుంది ఈ ప్రాచీన స్వభావ సిద్ధమైనటువంటి వారిలో. అంత మాత్రమే కాదటండి, రెండోది మనం గమనించినట్లయితే గనక మల్టిట్యూడ్ ఆఫ్ సిన్స్, అనేక విధమైనటువంటి పాపములు. అది చిన్నదా, అది పెద్దదా, లేకపోతే అది అలాంటిదా, లేకపోతే ఇలాంటిది కాదటండి, అనేక విధములైనటువంటి పాపములు. కనుక అనేక విధమైనటువంటి దోషములు, అనేక విధమైనటువంటి పాపములతో కూడినటువంటిదే ప్రకృతి సంబంధమైనటువంటి జీవితము. కనుకనే ఆ దాన్ని ఏమన్నారంటే ప్రాచీన స్వభావము అని చెప్పారు.